అర్థమైంది. మీరు మొదలెట్టినప్పుడు ఇది ఊహాత్మక ప్రశ్న ఏమో అనుకున్నాను, ఇది చాలా వాస్తవమైన ప్రశ్న. ఇది చాలా సంఘాల్లో కూడా జరుగుతుంది ఇది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అమ్మా, ఈ దేవుడు అవకాశం ఇచ్చాడు, దేవుడు అవకాశం ఇచ్చాడని మనమే అవకాశాలు లాక్కుంటూ ఉంటాం. మనతో వచ్చిన ప్రాబ్లం ఇది. మనం ఏది నిజం చెప్పం కదా. అవకాశాలు లాగేసుకొని దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు అంటుంటాం. దేవుడు ఎప్పుడు అలా అవకాశాలు ఇవ్వడు. మీకు ఒక విషయం చెప్తాను. ఏలి అని ఒక పాస్టర్ గారు ఉండేవాళ్ళు. పాత నిబంధనలు దొరుకుతాడు ఆయన. చాలా సీనియర్ మోస్ట్ పాస్టర్. పాపం ఆయన తప్పు చేయలే. చర్చిలో ఆయన కొడుకులు తప్పు చేశారు. ఏలి వాళ్ళని కంట్రోల్ చేయలే. ఈ పాస్టర్ గారు కొడుకుల్ని కంట్రోల్ చేయలే. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ ఏలిని తీసుకెళ్ళి పక్కన పెట్టాడు, ఈ సీనియర్ మోస్ట్ పాస్టర్ని. ఒక బచ్చేగాడిని తీసుకొచ్చాడు. ఆయన పేరు శామ్యూల్. ఆయన్ని తీసుకొచ్చి, అసలు అతనికి ఎక్స్పీరియన్స్ లేదు, దేవుడి స్వరం వింటే కనుక్కోలేడు, ఆయనకి ధర్మశాస్త్రం తెలియదు, ఏమీ తెలీదు. ఆయనకిచ్చాడు ఆ పోస్ట్ పీకేసి. దేవుడు అవకాశాలు అలా ఇస్తాడు. ఇప్పుడు సంఘంలో ఉన్న పెద్దలు ఉన్నారు చూసారా, మనం ఇందాక లిమిటెడ్ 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 అని మాట్లాడుకున్నాం కదా, పెద్దలకు కూడా నాలెడ్జ్ లిమిటెడే. ఈ బయట అన్నీ చేసి వచ్చి ఒకడు ఇక్కడ అవకాశాలు కొట్టేస్తున్నాడే, వాడికి బహుశా పెద్దల్ని ఐస్ చేసుకోవడం అని వచ్చనమాట. వాడికి ఆ టాలెంట్ ఉంది, వాడికి ఆ టాలెంట్స్తో పాటు ఈ టాలెంట్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే వినయ విధేయ రా ఇవ్వకపోయినా దేవుడు తన సమయంలో తన పద్ధతిలో అతన్ని వాడుకుంటాడు. అదే విశ్వాసం అండి. Don't worry.